అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అంటే మనకి ఉచితంగా దొరికే ఆకుకూర, మనకి ప్రకృతి మనకు అందించే ఆకుకూర, దాన్ని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఈ యొక్క ఆకుకూర అనేది అమృతంలా ఉంటుంది, సంజీవినితో సమానమైనది. మరి ఎందువల్ల నేను ఈ బలమైన మాట మాట్లాడాను అంటే, ఒకసారి ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీరే ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. అరే, ఇలాంటి ఆకుకూర ఇన్నాళ్ళు మనకు తెలియదే, ఇప్పుడు తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా అని చెప్పి మీరు ఆనందపడతారు. ఇది వాస్తవం, యథార్థం అండి. ప్రకృతిలో ఎన్నో రకాల అద్భుతాలని మనం చూస్తూ ఉంటాం నిత్యం కూడా. కానీ ప్రకృతిని నిశితంగా మనం ప్రతిరోజు పరిశీలించినట్లయితే, ప్రతిరోజు ఒక కొత్త విషయం మనం తెలుసుకున్నట్లయితే, ప్రకృతి మనకు ఆనందాన్ని ఇవ్వటమే కాకుండా ఆశ్చర్యానికి మనం లోను చేస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ ప్రకృతి పైన ఆధారపడి జీవించేవాళ్ళు. ఔషధాలు కానీ ఆహారం కానీ ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టు మొక్క ద్వారా తెలుసుకొని ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. కానీ నేటి పరిస్థితి దానికి భిన్నంగా ఉందండి. అంటే మనమంతా కూడా అజ్ఞానంలో ఉన్నాం. ఏదైనా కొత్త విషయం గురించి తెలుసుకున్నప్పుడు మన ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటాం, త్వరగా నమ్మం. కానీ ఒక్కసారి మీ పెద్దవాళ్ళు అడగండి. నేను చెప్తున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా పెద్దల నుంచి సేకరించి, ఆయుర్వేద గ్రంథాల నుంచి పరిశీలించి, నేర్చుకొని స్వీకరించి, నేనైతే సేకరించి ఈ విషయాలను మీకైతే చెప్తున్నాను. మీరు నేను చెప్పిన విషయాల్ని మీ పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు నేను చెప్పింది నిజం అంటారు. ఇది వాస్తవం, యథార్థం అండి. అంతరించిపోతున్న జ్ఞానాన్ని, అంతరించిపోతున్న ఈ మొక్కలు చెట్లు ఉపయోగాలు చెప్పాలని చెప్పి నా యొక్క తాపత్రయం. అలాగే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే అనారోగ్య సమస్య కానీ ఏదైనా ఇబ్బందితో మీరు బాధపడుతున్నట్లయితే, దయచేసి మన వీడియోస్ ఏదైనా ఒక వీడియో కింద మీరు కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో నేను పరిశీలించి మరీ మీకు ఒక మంచి న్యాయం అయితే చేస్తా. ఎలాంటి న్యాయం అంటే, మీ అనారోగ్య సమస్యని తీర్చే ఒక మొక్క లేదా చెట్టు ఔషధాన్ని మీకైతే నేను పరిచయం చేస్తాను. ఎంత దూరం వెళ్ళైనా సరే, ఎంత అడవుల్లో వెతికైనా సరే మీకైతే ఒక మంచి ఒక ఔషధాన్ని మీకైతే పరిచయం చేస్తాను. ఇప్పుడు సంజీవినితో సమానమైన ఆకుకూర, అమృతంలా ఉండే ఆకుకూర, ఇది ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, దీన్ని అంతా కూడా మీకైతే పరిచయం చేస్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. చాలా చాలా కొత్త కొత్త విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను. మరి నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ ఉంటానండి. ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ ఎక్కడ చెట్లు ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి ఔషధాలు ఉన్నాయి, వాటి ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను.
ఇలాంటి చోటకి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా రావాలండి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఆకుకూరకి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందువల్ల చెప్తాను మీకు నేను. అలాగే ఈ ఎండిన చెరువుల్లో రావాలనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా రావాలండి. ఎందువల్లంటే ఇక్కడ కొన్ని పూడిక ఉంటుంది. ఇది నాకు తెలిసిన ప్రాంతం, అంటే మొత్తం రాళ్ళ ప్రాంతం కాబట్టి ఎన్నోసార్లు నేను ఈ చెరువులోకి దిగాను కాబట్టి ఇక్కడ ఎలాంటి నష్టం ఉండదు. కానీ కొత్త వాళ్ళు ఇలాంటి చోట దిగాలి ఎండిపోయినప్పుడు కూడా పూడు ఉంటుంది. ఆ పూడిలోకి దిగితే మనిషి అలాగే లోపలికి వెళ్ళిపోతాడు, చనిపోయే ప్రమాదం ఉంది. పూడు అంటారు దీన్ని. మరి ఈ పూడు ఉన్న ప్రదేశాలు అంటే ఇలాంటి చెరువుల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఆకుకూర దగ్గరికి మీరు వెళ్ళాలి అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఈ చిన్న ఈటి నిండా అల్లుకుపోయింది. చూశారు కదా పుష్పాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇవి నీళ్ళల్లో ఉంటే ఇంకా చాలా అందంగా ఉంటాయండి. దీని ఆకులు చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో. ఇవన్నీ సాగు చేయని ఆకుకూర ఇది. అయితే ముందు దీని పేరు వీటి వివరాలు తెలుసుకునే ముందు చెప్పాను కదా, దీని దగ్గరకు రావాలంటే రెండు విషయాలు మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ఒకటి, ఇవి ఎక్కువగా చెరువుల్లో ఈటీల్లో ఉంటాయి కాబట్టి అది మీకు తెలిసిన ప్రాంతం అయితేనే, గతంలో మీరు అక్కడికి ఎన్నోసార్లు వెళ్ళిన వాళ్ళైతేనే మీరు రావాలి. లేదంటే అక్కడ పూడు ఉండే అవకాశం ఉంది. పూడు ఉంటే అమాంతం మనిషి భూమిలోకి అలా దిగిపోయే అవకాశం చాలా ప్రమాదం అయితే ఉంది. అది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇక రెండోది, ఈ చెట్టు అనేది ఇలాంటి మంచి వేసవిలోనే రావాలి ఈ చెట్టు వద్దకి. మరి వర్షాకాలం, శీతాకాలం నీళ్ళల్లో ఉంటుంది కాబట్టి రాకూడదు. ఎందువల్ల రాకూడదంటే నీళ్ళ వల్ల ప్రమాదం అనేది ఒకటి. తర్వాత రెండోది, ఈ చెట్టు యొక్క కింద భాగంలో, ఆకుల కింద భాగంలో ఇలా ఉన్నప్పుడు పాములు ఉండే విష సర్పాలు భయంకరంగా ఉంటాయి. ఇది కానీ రబ్బర్ చెట్ల కింద కూడా కానీ, రబ్బర్ చెట్లు అంటే పాల సముద్రం చెట్లు అంటారు. గతంలో నేను వీడియో చేశాను దాన్ని పాల సముద్రం చెట్టు, రబ్బర్ చెట్లు అలా పిలుస్తూ లొట్టబీచ్ చెట్లు అంటూ ఉంటారు. వాటి దగ్గర కానీ వీటి దగ్గర కానీ. మరి ఏంటండి దీని పేరు ఏం పేరు? దీని పేరు తూటికూర అంటారు. తూటికూర. మరి తూటికూర అలాగే లొట్టపీసు చెట్లు అనబడే రెండు ఒకేలా ఉంటాయి. అవి ఒకటేనంటే ఒకటి కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది తెలియక ఈ పుష్పాలను చూసి, ఇదిగో ఈ పుష్పాలను చూసి ఆకులను చూసి ఆ రెండు ఒకటే అనుకుంటారు. ఈ రెండు బాగా మనం గమనిస్తే అర్థమవుతుంది. దానికి దీనికి తేడా ఏంటంటే, ఈ తూటికూర పుష్పాలు చిన్నగా ఉంటాయి, లొట్టపీసు పుష్పాలు చాలా పెద్దగా ఉంటాయి. దీని యొక్క ఆకులు చిన్నగా ఉంటాయి, దాని ఆకులు పెద్దగా ఉంటాయి. దీని యొక్క కాండం అనేది చిన్నగా ఉంటుంది, దాని కాండం పెద్దగా ఉంటుంది. దీని కాండం నొక్కాము అంటే ఇలా అతుక్కుపోతుంది, దాని కాండం నొక్కలేము కాబట్టి అది వేరే, దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇది ఎక్కువగా సరస్సుల్లో, కుంటల్లో ఇది ఉంటుంది, అది కాలువల్లో ఉంటుంది. అంటే ప్రకృతిలో ఎన్నో రకాల కోట్ల మొక్కలు ఉన్నాయండి. మనం గమనించినప్పుడే బాగా మనకు అర్థమవుతుంది. మరి లొట్టపీసు చెట్టు వేరు, తూటికూర వేరు. ఇది తూటికూర ఏంటి? సాగు చేయని ఆకుకూర. ఇది తినొచ్చు, అది తినకూడదు, అది విషపూరితం, ఇది తినొచ్చు. మరి తూటికూర, తుమ్మికూర, అలాగే దూసర తీగ, చెంచల కూర, కలాస కూర, ఎలుక చెవి ఆకు, అలాగే చిలక ముక్కు ఆకు, కోడి జుట్టు ఆకు, అలాగే ఎర్ర తోటకూర, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇవి సాగు చేయని ఆకుకూరలో 100 రకాల ఆకుకూరలు ఉన్నాయి, అందులో ఇవి ఒకటి. మరి ఈ తూటికూర అనేది అన్ని రకాల ఆకుకూరల మాదిరిగానే కంటి సమస్యలకి, జ్ఞాపక శక్తి సమస్యలకి, అలాగే ఒంట్లో ఉన్న చెడు నీరు, గ్యాస్ట్రిక్, మలబద్ధకం సమస్యలు, మనకి తోటకూర అవి ఎలా అయితే మేలు చేస్తూ ఉంటాయో అదే రకంగా వాటికి ఏమాత్రం తగ్గకుండా ఇదైతే మనకి మేలు చేస్తుంది. అంతవరకు అయితే కరెక్ట్. ఇక మరొక విషయం ఏంటంటే ఊబకాయం గలవారు దీన్ని ఇక చూడండి, ఈ తూటికూరని ఒక గుప్పెడుగా తీసుకోండి. దీన్ని పులుసు కూరగా మాత్రమే కందిపప్పులో కానీ, పెసరపప్పులో కానీ, లేదంటే సాంబారు, రసం వాటిలో వేసుకొని మీరు వండుకొని తినండి. మరి దీన్ని వేపుడుగా తీసుకోవచ్చండి అంటే మొదటిసారి వాడుతున్న వాళ్ళు దీన్ని వేపుడుగా మీరు తినలేరు, కుదరపోవచ్చు. కాబట్టి మీరు ఫస్ట్ దీన్ని పులుసు కూరగా వండుకొని దీన్ని తిన్న తర్వాత మాత్రమే తర్వాత మీరు కొంచెం వేపుడు కూరగా దీన్ని తీసుకొని పోండి, తీసుకొని చక్కగా వాడుకోండి. ఇంకా ఏంటండి దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు అంటే ఊబకాయం, బాణపట్ట గల వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అలాగే నరాల బలహీనతకు బాగా పనిచేస్తుంది. ఎముకల వ్యాధికి బాగా పనిచేస్తుంది. ఎముకలు చాలా బలంగా దృఢంగా తయారవుతాయి. ఎముకల బలహీనతలు తగ్గుతాయి. కండరాల సమస్య, నొప్పులతో, అలాగే ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు కూడా దీన్ని ఆకుకూరగా మరి దీన్ని తీసుకోవచ్చు. మరి దీన్ని రోజు తీసుకోవచ్చా అండి అంటే దీన్ని 1 నుంచి 4 రోజుల పాటు దీన్ని పులుసు కూరగా ఒక గుప్పెడు మాత్రం వేసుకొని తింటూ తర్వాత పెంచుకుంటూ వెళ్ళండి. తర్వాత ఒక వారం అనేది సమయం ఇవ్వండి. ఏదైనా సరే రోజు తినకూడదు. తినగా తినగా ఈ తీపి కూడా చేదు అయినట్టుగా మనం రోజు తింటా ఉంటే దీని మీద ఒక వ్యామోహం అయితే తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఒక 4-5 రోజుల పాటు మీరు తీసుకొని తర్వాత మళ్ళీ ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోండి. మరి దీన్ని ఎప్పుడు తీసుకోవచ్చండి అంటే కేవలం ఈ వేసవి కాలంలో మాత్రమే తీసుకోండి. ఇది చలవ చేస్తుంది. అలాగే మీ గ్యాస్ట్రిక్ సమస్యలు, పేగుపోత కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. పేగుపోత, కడుపులో నొప్పి, కడుపులో మంట, గ్యాస్ట్రిక్, అలాగే ఎలిక పాములు, నులి పురుగులు, అంతక్రిములు, కడుపు నట్టలు అంటారు. అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిస్తుంది. మరి ఏంటి ఇవి ఏం చేస్తుంటాయంటే మనం ఎంత బలమైన పోషకాలు ఆహారం తీసుకున్నా కూడా ఈ నులి పురుగులు అనేవి మనం ఒంటికి పట్టనివ్వకుండా ఇవే తీసుకుంటూ ఉంటాయి. ఎక్కువగా చిన్నపిల్లల్లో ఈ సమస్య ఉద్రిక్తంగా ఉంటుంది. అలాగే వృద్ధుల్లో కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృద్ధులకి, చిన్నపిల్లలకి దీన్ని ఎక్కువగా తినిపించండి. అంటే యవ్వనస్తులు, అంటే మధ్య వయసు వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు.
యవ్వనంతో ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇంకా ఇది మనం తీసుకోవడం ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే ఒంట్లో చెడు నీరు పోవటమే కాకుండా తలనొప్పి సమస్యలు శాశ్వతంగా తొలగిపోతాయి. జ్ఞాపక శక్తికి ఒక అద్భుతం అండి. మతిమరుపు సమస్యతో బాధపడే వాళ్ళు సరిగ్గా ఇది మాకు గుర్తుంటలేదండి, ఏం చేసినా కూడా ఏం జరిగినా కూడా అనుకునే వాళ్ళు దీన్ని మీరు ఆహారంలా తీసుకోండి. చాలా మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. చూసారు కదా, దీన్ని మీరు బాగా గుర్తుపట్టండి. మరి ఈ కాండం దేనికి పనికి వస్తుందండి అంటే కాండం దీన్ని ఆహారంలో తీసుకోకూడదు. కానీ కొన్ని ఔషధాల్లో ఈ కాండంని, ఈ యొక్క పుష్పాలని వాడతారని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. దీన్ని తూటి కూర అంటారు.